Bharatiya Janata party mega కుటుంబానికి మెగా ఆఫర్ ఇవ్వబోతుందా? విజయసాయిరెడ్డి రాజీనామా ద్వారా ఖాళీ అయినటువంటి రాజ్యసభ స్థానాన్ని చిరంజీవి గారి ద్వారా భర్తీ చేయాలని ఇప్పుడు భారతీయ జనతా పార్టీ పెద్దలు సన్నాహాలు చేస్తున్నారా? అందులో భాగంగానే మెగాస్టార్ చిరంజీవికి ఢిల్లీ నుంచి పిలుపు వచ్చిందా అంటే అవునని సమాధానం ఇస్తున్నారు కొంతమంది రాజకీయ విశ్లేషకులు. ఈ నేపథ్యంలోనే ఇదే అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ మండవ దుర్గా కుమార్ గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే కృష్ణ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, మెగా కుటుంబానికి భారతీయ జనతా పార్టీ మెగా ఆఫర్ ఇవ్వబోతున్నట్లుగా విజయసాయిరెడ్డి రాజీనామా చేసినటువంటి ఆ స్థానం, ఖాళీ అయినటువంటి స్థానం ఏదైతే ఉందో ఆ స్థానాన్ని చిరంజీవి గారి ద్వారా భర్తీ చేసేందుకు వారు ప్రణాళికలు సిద్ధం చేసినట్లుగా, అందుకే మెగాస్టార్ చిరంజీవి గారికి ఢిల్లీ నుంచి పిలుపు వచ్చినట్లుగా కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏం జరుగుతుంది?
ఢిల్లీ నుంచి ఇప్పుడు ఇమీడియట్గా పిలుపు వచ్చినా లేకపోయినా కొన్ని ఇండికేషన్స్ అయితే కనబడుతున్నాయి కృష్ణ గారు. ఎందుకంటే మెగా చిరంజీవి గారిని, మెగా హీరో చిరంజీవిని మొన్న సంక్రాంతి పండక్కి ఈయన కృష్ణరెడ్డి గారి ఇంట్లో జరిగిన సంక్రాంతి సంబరాలకి పిలవటం, ఆ ఫంక్షన్కి మోడీ గారు కూడా రావటం అనేది ఒక ప్రాధాన్యత గల అంశమే.
మోదీ గారు రావడం,
అది ఆంధ్ర ఆంధ్రులకి మరి ఆంధ్రప్రదేశ్కి సంక్రాంతి అనేది చాలా కీలకమైన పండుగ, చాలా ముఖ్యమైన పండుగ. అలాగే తెలంగాణకు వచ్చేటప్పుడు తెలుగు వాళ్ళే అయినా దసరాకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు అక్కడ. ఆ సెంటిమెంట్ని ఉపయోగించుకుని ఇప్పుడు కృష్ణరెడ్డి గారి ఇంట్లో సంబరాలు చేసుకున్నట్టు దానికి మోడీ గారి ఇంటి దగ్గర పెడితే ఆ ప్రాధాన్యత రాదు, ఎందుకంటే ఆయన గుజరాత్ అయినా కాబట్టి ఆయన్ని అతిథిగా ఇక్కడికి పిలిచారు ఈ సంక్రాంతి సంబరాలకని. కాబట్టి అక్కడ ఒక డై ఇండైరెక్ట్ ఇండికేషన్ ఏంటంటే ఏదో ఒక విధంగా చిరంజీవి గారికి బీజేపీలో ఒక ప్రాధాన్యత ఇవ్వాలి అనే అంశం కనపడుతుంది. ఇది కాకుండా ఒకసారి మనకి మీకు గుర్తు తెచ్చుకోండి, అల్లూరి సీతారామరాజు గారి విగ్రహ ఆవిష్కరణ కూడా ఈయన ప్రధానమంత్రి గారు వచ్చినప్పుడు ముఖ్య అతిథిగా చిరంజీవి గారిని పిలిచారు భీమవరంలో. అప్పుడు కూడా ఆయన ప్రధానమంత్రి గారు చిరంజీవిని ఒక పక్కన పవన్ కళ్యాణ్ గారిని చేతులు పట్టుకుని పైకి లేపి చూపించటం జరిగింది. అట్లాగే తాడేపల్లిగూడెంలో మీటింగ్లో కూడా చిరంజీవి గారిని అతిథిగా పిలిచినట్టు నాకు గుర్తు. అక్కడ కూడా ఇలాగే చేశాడు. అంటే ఎప్పుడైనా కూడా ఈయన మోడీ గారు ఏంటంటే తనకుండే ప్రాధాన్యతని ప్రాధాన్యతల్ని ఒక పరోక్షంగా ఇలా చూపిస్తూ ఉంటాడు. కాబట్టి లేటెస్ట్గా కూడా ఆయన మీద ఆ దృష్టి ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలపడటానికి ఇప్పుడు పవన్ కళ్యాణ్ మొన్న ఒక కీలకంగా అంటే ఈ కూటమి ఏర్పాటులో కీలక పాత్ర పోషించాడు.
నిజానికి అత్యధిక బలం తెలుగుదేశం ఉందని బీజేపీ అగ్రనాయకులు తెలియని అంశమేం కాదు. అంతకుముందు నోటాకి వచ్చినంత ఓట్లు కూడా వాళ్ళకి ఎక్కడా రాలేదు. ఆ సంగతి వాళ్ళకి తెలుసు. కేవలం చంద్రబాబు నాయుడు గారి పార్టీ బలంతోనే జనసేన కానీ బీజేపీ కానీ ఆ మాత్రం సీట్లు గెలుచుకోగలిగిందన్న అంశం తెలుసు. ఇప్పుడు ఇంకా కొంత టూ థౌజండ్ ట్వంటీ నైన్ వచ్చేటప్పటికి ఆ ఎలక్షన్ల టైంకి ఎంతో కొంత కొంత బీజేపీ బలపడాలి. ఇప్పుడు చిరంజీవి గారు అన్నాడు, చిరంజీవి గారు గతంలో పార్టీ పెట్టినప్పుడు కూడా ఒక ఇరవై రెండు సీట్లు రాక తను గెలవగలిగాడు, ఆ పద్దెనిమిది సీట్లు.
పద్దెనిమిది.
తర్వాత ఆయన మళ్ళీ కాంగ్రెస్లో చేరిపోయాడు, మంత్రిగా కూడా చేశాడు. అసలు ఒక రకంగా చిరంజీవి గారిని కదపటం అనేది ఆయన సొంత సామాజిక వర్గంలో కూడా ఒక నెగిటివ్ ఫ్యాక్టర్ కూడా ఉంది ఆయన మీద. ఎట్లా అంటే ఆయన ఒక సామాజిక వర్గాన్ని అనవసరంగా రెచ్చగొట్టి ఆయన వైపు పార్టీని తిప్పుకుని తీరా ఫెయిల్యూర్ అయిపోయాడు. సామాజిక వర్గం బయటపడిపోయింది, ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేని పరిస్థితి, అన్ని నేషనల్ పార్టీలకి దూరమైంది. తీరా తన వరకు వెళ్ళి తన స్వార్థం చూసుకుని మంత్రి పదవి తీసుకున్నాడు తప్ప సామాజిక వర్గ శ్రేయస్సు చూడలేదు అనేది ఆ కుటుంబం మీద కాపు సామాజిక వర్గానికి ఆంధ్రప్రదేశ్లో ఉన్న పెద్ద ఫిర్యాదు. ఓ రకంగా వాళ్ళని ఒక శత్రువుగా కూడా చూశారు. అసలు మేము ఏదో జాతీయ పార్టీల్లో ఉండి మా ఉనికి మేము కాపాడుకుంటాం, మా గౌరవాన్ని మేము కాపాడుకుంటున్నాము, ఇతని కోసం మేము బయటపడి మా గుర్తింపుని ఆ పార్టీల్లో పోగొట్టుకుని ఇతనితో ఐడెంటిఫై అయ్యి ఎటు కాని వాళ్ళం అయిపోయాం అనే ఒక ఫీలింగు ఆ సామాజిక వర్గ పెద్దల్లోనూ మేధావుల్లోనూ విద్యావంతుల్లో వచ్చింది. అప్పుడు చాలా తీవ్రంగా కూడా వ్యతిరేకించారు. అసలు వీళ్ళ పా అంటే వీళ్ళకి ఒక స్థిరమైన అభిప్రాయం లేదు, దాన్ని ఏదైనా ఒక ప్రోగ్రాం పట్టుకుంటే దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి తప్ప ఇలా వాళ్ళ స్వార్థం కోసం సామాజిక వర్గాన్ని బలిపెట్టారనేది ఆ రోజున అందరూ అన్నారు. ఈవెన్ ముద్రగడ పద్మనాభం అన్నాడు, చేగొండి హరిరామ జోగయ్య గారు అన్నాడు, అందరూ కూడా అన్నారు. అందుకే చేగొండి హరిరామ జోగయ్య గారు మన పవన్ కళ్యాణ్ గారితో కూడా కొన్ని ఆంక్షలు పెట్టాడు. సరే, పవన్ చేగొండి హరిరామ జోగయ్య గారికి ఉన్న విశ్వసనీయత ఏంటనేది అది వేరే మాట. ఆ సామాజిక వర్గంలో ఆయన కోల్పోయాడు, ముద్రగడ పద్మనాభం గారు కూడా కోల్పోయాడు. అందుకే పవన్ కళ్యాణ్ గారు కూడా వాళ్ళిద్దరి మాటలు లెక్క చేయకుండా తనకంటూ ఒక ఒక బాణీని ఏర్పాటు చేసుకుని నేను బీజేపీని ఈ పార్టీని కోఆర్డినేట్ చేస్తూ నేను కూడా కొంత గుర్తింపు తెచ్చుకోగలుగుతాను తప్ప నా అంతటి నేనుగా ఈ ఎన్నికల్లో గెలవలేనని స్పష్టంగా చెప్పి సామాజిక వర్గంలో పెద్దలకు కూడా కొంత కన్విన్స్ అయ్యే విధంగా చెప్పాడు. ఆ విధంగా ఆయన సక్సెస్ అయ్యాడు ఆ మేరకి.
ఓకే.
ఎందుకంటే ఒక్క సీటు మాత్రమే గెలుచుకోగలిగాడు. తను రెండు సార్లు పోటీ చేసి గెలవలేని పరిస్థితుల్లో మొన్న మరి ఇరవై రెండు సీట్లు రాక గెలవగలగటం అంటే అంటే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైకింగ్ రేట్తో అది ఖచ్చితంగా ఇరవై ఒక్క స్థానాల్లో అది ఖచ్చితంగా టీడీపీ బలమే.
ఇరవై ఒక స్థానం.
ఇప్పుడు చంద్రబాబు ఈయన చిరంజీవి గారిని కూడా పెట్టి వీళ్ళిద్దరిని కొంత యాడ్ చేసుకుని ఇరవై తొమ్మిది నాటికి వచ్చేటప్పటికి రాజకీయ బలాబలాలు రాజకీయంగా ఎవరు ఎటుంటారో చెప్పలేరు. ఇప్పుడు ఇది టూ ఎర్లీ. అందుకని ఒక స్టాండ్ బై ప్రోగ్రాంగా పెట్టుకున్నారని అయితే నేను అనుకుంటున్నా.
ఓకే.
ఏది ఒకవేళ చంద్రబాబు నాయుడు గారితో ఈక్వేషన్ ఒకవేళ కుదరని టైంలో కనీసం చిరంజీవి గారిని కూడా పార్టీలోకి తీసుకొచ్చి అప్పటికి ఎంతో కొంత కొద్దిగా బలపరుచుకుని పవన్ కళ్యాణ్ గారిని వీళ్ళని తోడు పెట్టుకుని కొన్ని ఎంపీ సీట్స్ కూడా గెలవగలిగితే కనుక రేపు రాబోయే నాలుగోసారి ముఖ్యంగా ఉత్తర భారతదేశంలో బీజేపీ పరిస్థితి ఇప్పుడు ఏం అంచనా వేయటానికి లేదు, కానీ క్రమేపీ తగ్గుతుంది, మొన్న కూడా తగ్గింది. అందువల్ల ఈ ఆంధ్రప్రదేశే వాళ్ళకి సౌత్లో కొద్దిగా ఆశాజనకంగా అనిపిస్తుంది. అందువల్ల ఒక ప్రయత్నం అయితే చేస్తారు ఈ చిరంజీవి గారిని. కానీ చిరంజీవి గారిని గెలిపించాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? తెలుగుదేశం పార్టీ మీద ఉంది. ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళు పూర్తిగా భుజాన వేసుకుంటే తప్ప ఆయనన్ని ఒక పవన్ కళ్యాణ్ పంపే పరిస్థితి లేదు. పవన్ కళ్యాణ్ గారికి కన్సిడరబుల్ సీట్స్ ఉన్నాయి, but still B Telugu Desam support ఇవ్వాలి.
చాలా సందర్భాల్లో మెగాస్టార్ చిరంజీవి గారు రాజకీయాలను నేను వదిలేశాను కానీ రాజకీయాలు నన్ను వదలలేదు అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యలు చేస్తూనే, అసలు నేను రాజకీయాల నుంచి కొంచెం దూరంగా ఉండాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ ఏదో ఒక రాజకీయ అంశంలో మాత్రం నా పేరు వస్తుంది అంటూ ఆయన వ్యాఖ్యానించిన నేపథ్యంలో ఇప్పుడు గనక నిజంగా భారతీయ జనతా పార్టీ గనక ఈ రాజ్యసభ పదవిని గనక చిరంజీవి గారికి ఆఫర్ చేస్తే ఆయన తీసుకునేటువంటి పరిస్థితి ఉందా, తీసుకునే అవకాశం ఉందా, ఆయన ఢిల్లీ వెళ్తారా అంటే ఏం చెప్తారు?
తీసుకుంటాడు.
ఓకే.
ఆయన తీసుకోపోవటానికి వాళ్ళ పదవి ఎవరికి చేయదండి. అందులోనూ ఆయనకి అనాయాసంగా ప పదవి వస్తున్నప్పుడు తీసుకుంటాడు. రెండోది ఏంటంటే ఆయన అన్నట్టు నిజంగా స్వయంగా ఆయనకి పెద్ద కోరికలు లేని మాట కూడా వాస్తవం. ఆయన నిజానికి సినిమాలో యాక్ట్ చేసుకుంటా తృప్తిగా ఉన్నాడు ఆయన, అంతే తప్ప ఇంకా నాకు రాజకీయంగా కోరికలు మిగిలిపోయినాయి, నేను గవర్నర్ అవ్వాలి లేకపోతే ఇంకోసారి కేంద్రంలో మంత్రి అవ్వాలని అయితే కోరుతున్నాడని నేను అన్ను, ఎవరు అనరు.
మీరన్న దాని ప్రకారంగా ఒకసారేమో చిరంజీవి గారికి భారతీయ జనతా పార్టీ రాజ్యసభ సీట్ని ఇవ్వబోతుందంటూ కొన్ని వార్తలు, ఆ తర్వాత లేదు లేదు భారతీయ జనతా పార్టీ చిరంజీవిని గవర్నర్ని చేయబోతుందంటూ కొన్ని వార్తలు, మొన్న ఈ మధ్య ఏకంగా అసలు చిరంజీవి గారిని భారతీయ జనతా పార్టీ ఉపరాష్ట్రపతిని చేయబోతుందంటూ కొన్ని వార్తలు, మళ్ళీ ఇప్పుడు రాజ్యసభ ఎంపీని చేయబోతుందని కొన్ని వార్తలు.
అవును,
ఏంటి అసలు ఏం జరుగుతుంది?
అంటే ఇప్పుడు చిరంజీవి గారికంటూ ఒక ప్రాధాన్యత ఉందండి. ఆయనకి ఆయన వివాదాస్పదుడు కాదు. ఫస్ట్ ఆయన ఏ కాంగ్రెస్లో మంత్రి పదవి చేసిన రోజున కూడా కాంగ్రెస్ తరపు నుండి ఇతర ఏ పార్టీని ఏ వ్యక్తిని పరుషంగా మాట్లాడిన చరిత్ర ఆయనకి లేదు. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. తర్వాత ఆయనకి స్వయంగా కోరికలు లేవు, ఎవరిని వెళ్ళి గోకడం, నాకు పోస్ట్ ఇవ్వండి, అది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని. వాళ్ళు క్యాలిక్యులేషన్స్ చేసుకున్నప్పుడు ఇలాంటి చిరంజీవి గారు ఎక్కడైనా ఉపయోగపడతాడు అనుకున్నప్పుడు ఇచ్చిన ఆహ్వానాన్ని ఆయన తిరస్కరించిన సందర్భం లేదు.
ఓకే.
ఎటువంటి ఆహ్వానం ఇచ్చినా ఆయన గౌరవాన్ని ఆయన కాపాడుకుంటున్నాడు. రాష్ట్రంలో కూడా ఆంధ్రప్రదేశ్లో చిరంజీవి గారిని పనిగట్టుకుని వ్యతిరేకించే వర్గం కూడా లేదు. కాకపోతే ఆయన గతంలో వాళ్ళ ఫ్యామిలీ ఒక రెండు సందర్భాల్లో ఇలా ఆ సామాజిక వర్గాన్ని రెచ్చగొట్టి ఉపయోగించుకోబోయి వాళ్ళు ఫెయిల్ అయ్యి సామాజిక వర్గ ఐడెంటిటీని, సామాజిక వర్గ ప్రయోజనాలని దెబ్బతీశారు. వాళ్ళకి కొంత అంటే రాజకీయాల్లో ఉండాల్సినంత ఓర్పు నేర్పు వాళ్ళ దగ్గర లేదనేది ఆ సామాజిక వర్గంలో పెద్దలు కొంతమంది విఘ్నుల నిశ్చిత అభిప్రాయం. అసలు ఒక రకంగా వీళ్ళకి దూరంగా పెట్టాలి, వీళ్ళని సామా రా సినిమాలకే పరిమితం చేయాలి తప్ప వాళ్ళని తీసుకొచ్చి రాజకీయాల్లో పెడితే ఇంతకన్నా పెద్ద ప్రయోజనం ఉండదు అనేది కూడా వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసారు.
ఓకే.
అందులో సందేహం లేదు.
ఓకే.
అందుకని ఒక పరిమితంగా ఇంకా ఈయనన్నా నమ్మారు పవన్ కళ్యాణ్ని. పవన్ కళ్యాణ్ గారికి ఏ మాట కా మాట, ఆయన పదేళ్ల పాటు అధికారంలోకి రాకపోయినా ప్రజలను వదలకుండా మాత్రం ఉన్నాడు. చిరంజీవి గారు అలా చేయలేకపోయాడు. వెంటనే పార్టీని మెర్జ్ చేయటం అనేది చాలామంది హర్ట్ అయ్యారు.
ఓకే.
ఆయన పార్టీలో చేరిన ఎమ్మెల్యేలు హర్ట్ అయ్యారు, సామాజిక వర్గంలో పెద్దలు కూడా హర్ట్ అయ్యారు.
ఓకే.
నిజానికి కొంత అది ఆ డ్రాబ్యాక్ అనేది చిరంజీవి గారిలో కూడా గిల్టీ కాన్షియస్నెస్ ఉంది. నేను ఒక స్థిరంగా పార్టీని నడపలేకపోయాను అనే కాన్షియస్ ఉంది.
ఓకే.
కాకపోతే ఇవాళ బీజేపీ ఇచ్చే ఆఫర్ని ఆయన తిరగొడతాడని అయితే నేను అను.
ఓకే ఓకే అండి, thank you so much.
Thank you Krishna గారు. మన వీక్షకులు కూడా నమస్కారం.